నమస్తే అందరికీ. ఈరోజు ఈ రెండవ వీడియో ద్వారా మనం రెండవ అధ్యాయమైన సాంఖ్యము మరియు యోగములో మూడవ భాగము ధర్మయుద్ధం ప్రతి మనిషి యొక్క విధి అనే ఈ భాగంలో ముప్పై ఐదు ముప్పై ఆరు శ్లోకాలకి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని మనం తెలుసుకుందాము. అయితే మనం ముందుగా సాయి మేడంని ఇన్వైట్ చేసుకొని మేడం ద్వారా ముప్పై ఐదు శ్లోకాన్ని పాడించుకొని దాని లోతుల్లోకి వెళ్ళి అంతరార్థాన్ని చూద్దాము. Over to you Sai madam.
రెండవ అధ్యాయము ముప్పై ఐదవ శ్లోకము. భయాద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథాః येషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం. ఈ మహారథుల దృష్టిలో ఇప్పుడు నీవు మిక్కిలి మాన్యుడవు, యుద్ధ విముఖుడు అయినచో వీరి దృష్టిలో నీవు ఎంతో చులకన అయ్యెదవు. అంతేకాక నీవు పిరికివాడవై యుద్ధము నుండి పారిపోయినట్లు వీరు భావింతురు.
Thank you madam. అయితే మనకి పోయిన వీడియోలో అంటే దీనికి ముందు మనం ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకాల ద్వారా పాపి అని ఎవరిని అంటారు, దేనిని పాపము ఆర్ పాపపు చర్య ఏంటి అనేది, అంటే కూటస్థ చైతన్య స్థితిలో లేకుండా మనం బహిర్ముఖమై ఇంద్రియాలకి లోబడిపోయి ఉన్నప్పుడు దానినే పాపము అంటున్నాము. అది పరమాత్మకి దూరము చేసే చర్య ఏదైతే ఉందో ఏదైనా సరే అది పాపము అంటే. అయితే మరి ముప్పై నాలుగో శ్లోకం ద్వారా అకీర్తి అంటే ఏంటి, దేనిని అకీర్తి అంటున్నాము? కూటస్థ చైతన్య స్థితిలో లేకపోతే అది మరణంతో స-, సమానము అని ఒక్క మాటలో చాలా స్ట్రాంగ్గా ఇంటెన్స్గా చెప్పారు. దాంట్లో అంటే మనకి ఇదంతా కూడా అందించింది ఎవరు అంటే ఆ కూటస్థ చైతన్య స్థితిలో నిర్వికల్ప సమాధి స్థితిలో ఉండి అందించిన పరమహంస యోగానంద గారు. కానీ పరమాత్మ మరి ఇంకా ఆయన స్థితి ఏముంది, ఆయన నిరాకార నిర్గుణుడు, ఆయన స్వయంగా అందించింది కాబట్టి ఇది ఇంత లోతులో ఇంత డీప్ మీనింగ్ ఉంటుంది ఇందులో. అయితే మరి ముప్పై ఐదులో దీనికి ముందు పద విభజన చూద్దాము. ఏమంటున్నారు? మహారథాహ అంటే మహావీరులు, త్వాం నిన్ను గూర్చి, భయాత్ భయం వల్ల, రణాత్ యుద్ధం నుంచి, ఉపరతం విరమించుకున్నవాడిగా, మన్యంతే భావించగలరు, చ మరియు, ఏషాం ఎవరికైతే, త్వం నువ్వు, బహుమతః భూత్వా అంటే గౌరవ పాత్రుడైనన్నావో, తేషాం వాళ్ళకే, లాఘవం తేలికైపోయినట్టుకు, యాస్యసి పొందగలవు.
దీనికి డైరెక్ట్ మీనింగ్ ఏంటి? నువ్వు ఇక్కడి దాకా వచ్చి వీరందరినీ చూసి నాకు ఇట్లా ఉన్నట్టుండి యుద్ధాన్ని నుంచి విరమించుకుంటే నీ శత్రుపక్షం వారు మాత్రమే కాదు, నీ స్వపక్షంలోని మహావీరులు కూడా నువ్వు భయంతో యుద్ధం నుంచి పారిపోయావు అనే భావిస్తారు. అంతేగాని వాళ్ళ మీద ఏదో జాలితో నువ్వు యుద్ధం మానుకున్నావని ఎవ్వరూ అనుకోరు. వాళ్ళంతా ఇప్పటిదాకా నీ గురించి గొప్పగా ఆలోచిస్తున్నారు. అలాంటి వారు అందరికీ కూడా నువ్వు ఇప్పుడు చాలా తేలికైపోతావు అర్జున అని పరమాత్మ ఆ హితబోధ చేస్తున్నారు అర్జునుడికి. మనకి ఇట్లాగే ఒక ఒక మా గొప్ప కార్యాన్ని మనం సాధించాలి అని నడుం బిగించినప్పుడు అంతవరకు వెళ్ళి వెనక్కి వచ్చేస్తే ఎంతో అపకీర్తి పాలవుతాము. ఇది మనకి నిత్య జీవితంలో కూడా ప్రతి ఒక్కళ్ళు మనం మన జీవితంలోకి మనం దాన్ని అన్వయించుకొని చూసుకోవాలి. ఏం పని చేస్తున్నాము, మనం దాని నుంచి ఎందుకు విరమించుకుని వెనక్కి వెళ్ళిపోతున్నాము, అది అన్నీ కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. అర్జునుడు ఎంతో గొప్ప నైపుణ్యం గల ఒక యుద్ధ వీరుడు, యోధుడు ఆయన. అలాంటి యోధుడు అంత గౌరవంగా అందరిలోనూ అందరితోనూ మెప్పు పొంది ద్రోణాచార్యుల వారికి is the favourite student. అందరూ అసూయ చెందే ఒక గొప్ప నైపుణ్యశాలి ఆయన. అటువంటి స్థితిలో ఉన్న నువ్వు ఇప్పుడు యుద్ధాన్ని వదిలేస్తే, అంటే ఒక ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ ఇంకా నేను ఎగ్జామ్ తీసుకోను, నా అమ్మో నేను ఫెయిల్ అవుతానేమో అన్న భయంతో ఎగ్జామ్ నేను రాయను అనుకున్నప్పుడు ఎట్లా మా చుట్టుపక్కల చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఇదంతా కూడా అట్లా చెప్తున్నారనమాట పరమాత్మ. అయితే దీనికి ఆధ్యాత్మిక అంతరార్థం ఏంటి? ఇక్కడ క్రియ అంటే క్రియ లేక యోగ సాధన చెయ్యకపోతే జనులు వారి మనసుకు తోచినట్లు వారు నిన్ను కించపరిచే విధంగా మాట్లాడుకుంటారు. అంటే ప్రతి ఒక్క ఇది ఆధ్యాత్మికంగా ఏంటంటే నిగూఢంగా పరమాత్మ చెప్పేది, నువ్వు ఇంకా నేను యోగ సాధన చెయ్యను, ఎటువంటి సాధన నేను చెయ్యను అని విరమించుకుంటున్నప్పుడు అందరూ ప్రతి ఒక్కళ్ళు నిన్ను కించపరిచి, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు అన్నదానికి కూడా మళ్ళీ అందులో ఆధ్యాత్మిక అంతరార్థం ఉంది. ప్రతి ఒక్కళ్ళు అంటే మన చుట్టుపక్కల వాళ్ళు కాదు, మన లోపలే మన మనస్సాక్షిలో గురించే చెప్తున్నారు. హియర్ ఇక్కడ మాట్లాడుకునేది మన నైబర్సో లేకపోతే మనకి బంధువులో వీళ్ళెవరు కాదు. అయితే యోగానంద గారు దీనికి ఇంకా విశ్లేషించి ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమంటున్నారు? ఓ సాధకుడా, ఓ భక్తుడా, ఎంతకాలం నీలో ఉన్న ఒక ఆధ్యాత్మిక ఈ డివైన్ క్వాలిటీ, స్పిరిచువల్ ఈ పవర్స్ ఏదైతే ఉన్నాయో, ఆధ్యాత్మిక శక్తులు, ఆ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి నీలో ఉన్న ఈ భౌతిక కోరికలు, ప్రలోభాలు, ఇంకా మనకెన్నో ఈగోతో కూడుకుని ఉన్న, అహంకారంతో కూడుకున్న అనేక నకారాత్మక శక్తులు మనలో ఉన్నాయి. వీటన్నిటి మీద పోరాడి వాటి మీద అనేక సార్లు విజయాన్ని సాధించి నిన్ను సంతోషపెట్టినాయి. అవన్నీ ఇప్పుడు ఏమనుకుంటాయి? భయంతో తన ధర్మాన్ని తాను విస్మరించాడు అనుకుంటాయి. అంటే ఇప్పుడు మనకి ఈ ఫేజ్, ఈ స్థితిని ఎలా తీసుకోవచ్చు అంటే, యోగ సాధన ప్రారంభించాము, బిగినర్ ఫేజ్ నుంచి కూడా మనం ఇంటర్మీడియట్ ఫేజ్ ఇంకొంచెం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం కొద్ది కొద్దిగా పురోగమనం ఆ పొందుతూ ఆ ఎసెన్షియల్లో ముందుకు వెళుతూ ఉన్నప్పుడు జరిగే ఆ స్థితి. ఇప్పుడు అర్జునుడు కూడా అంతే కదా, ఎంతో నైపుణ్యశాలి, ఎన్నో స్కిల్స్ అవన్నీ అయిపోయి ఇంకా యుద్ధంలోకి వచ్చినప్పుడు ఆ స్థితిలో ఆ క్షత్రియుడు కదా ఆయన, ఆ ముందు శ్లోకాల్లో కూడా మనం అదే చెప్పుకున్నాం. అక్కడ మనకి ముందుకు వచ్చేటప్పుడు ఏంటి, ఆ బిగినర్ ఫేజ్ లో ఉన్నప్పుడు మనం ఎన్నో ఆహార అలవాట్లను మార్చుకున్నాము, మన నిత్య జీవన శైలి అంటే మన లైఫ్ స్టైల్ మార్చుకున్నాము. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఒక టైం అనేది దానికి కేటాయించుకొని ప్రయారిటీ ఇచ్చి అలా ధ్యాన స్థితిలోకి వెళ్దాము అని మనం అలా ప్రయత్నం చేస్తున్నప్పుడు మనలో ఎన్నో చేంజెస్ గమనించాం మనం. మనలో అహ అహంక తగ్గుతూ వస్తోంది, ఆ వేరు భావన అనేది కానీ, మనలో ఉన్న కోపాలు, ఆ భావోద్వేగాలు ఇవన్నీ కూడా నిదానంగా అవి ఆ క్వైట్ అవ్వటం కానీ, ఆ ట్రాంక్విలిటీ అనేది మనం చూసాం. ఆ పీస్, ప్రశాంతతను మనం అనుభవిస్తున్నాము. ఇవన్నీ కూడా ఏంటి, మనలో ఉన్న డివైన్ క్వాలిటీస్ జాగృతమయ్యి మనలో ఉన్న నెగిటివ్ శక్తులతో ఆ యుద్ధం చేస్తున్నాయి. అలా మనకి ఆ ప్రశాంతతని, సంతోషాన్ని ఇస్తున్నాయి. ఇప్పుడు నువ్వు ఆపేస్తున్నావు, ఈ యోగ సాధన నాకు వద్దుని ఆపేసినప్పుడు ఏమవుతున్నాయి అవి? లోపల ఇట్లా జరుగుతోంది ఏంటి, మనలోనే ఆ డివైన్ క్వాలిటీస్ ఇట్లా అనుకుంటే అంటే ఇదేంటి భయంతో తన ధర్మాన్ని విస్మరిస్తున్నాడే ఈ సాధకుడు అనుకుంటున్నాయంట. ఇప్పుడు నిన్ను సోఫార్ ఒక గొప్ప యోధుడుగా, వీరుడుగా, ఇంద్రియాలను జయించిన వాడిగా చూసిన వారు కూడా ఇప్పుడు నిన్ను అనుమానంతో, సందేహంతో చూస్తారు. అంటే బలహీనతకు లొంగిపోయావు అని భావిస్తారు. అంటే నువ్వు ఒక వీక్ పర్సన్, నీకంత మానసిక శక్తి లేదా, సాధన కొనసాగించే శక్తి నీకు లేదా, నువ్వేం చెయ్యాలో నీకు తెలుసు, you know everything. యోగ సాధన మానకూడదు, మా మానితే నువ్వు ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతావు, మళ్ళీ ప్రలోభాలకు లోనవుతావు, మళ్ళీ కోరికల చుట్టూ తిరుగుతావు, ఇవన్నీ కూడా నీకు తెలీదా ఎందుకు అన్నట్టు మనలో ఉన్న డివైన్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో ఇంకా నిన్ను కిన్ కించపరిచేటట్టు అనుమానంతోనూ అలా సందేహంతో చూస్తాయి అని చెప్తున్నారు. ఇక్కడ.
చారియట్ వారియర్స్ అన్న మాట వాడారు. అంటే ఏంటి అంటే మనలో ఉన్న ఆధ్యాత్మిక శక్తులు ఏవైతే మనల్ని ఆధ్యాత్మికంగా ముందుకు నడిపిస్తున్నాయో అవే మన లోపల ఉన్న వారియర్స్, యోధులు వాళ్ళు. అంటే మనకి యమ నియమాలు, మనం నిత్యం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, వేటికి దూరంగా ఉండాలి, ఇవన్నీ తెలుసుకున్నాము. మన ఆహార నియమాలు మార్చుకున్నాము. తర్వాత దాంతో మనకి ఆ నిగ్రహం అనేది వచ్చింది. వెంటనే ఆ మాట్లాడటంలో నిగ్రహం, ఎంత తినాలి అన్న దాంట్లో నిగ్రహం, ఎంత నిద్రపోవాలి అన్న దాంట్లో నిద్ర నిగ్రహం, ఒకళ్ళతో ఎలా రియాక్ట్ అవ్వాలి అన్న దాంట్లో నిగ్రహం, ఇవన్నీ కూడా మనం చేంజెస్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా మనలో ఉన్న ఆధ్యాత్మిక శక్తులు. అయితే మహారథులు అన్నమాట వాడారు. అదేంటి? వా దానికి అర్థం ఏంటంటే ఆధ్యాత్మికంగా ముందుకు సాగాలి అని పట్టుబట్టి ఉన్న ప్రతి ఒక్క యోగ సాధకుడు కూడా మహారథుడే. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ముందుకు సాగే యోగ సాధకులని ఇక్కడ మహారథులు అంటున్నారు. అంటే ఆధ్యాత్మిక యోధుడు తాను చేసే సాధన నుండి తప్పుకొని ఇంకా కోరికలతో, అంటే మనకి పది గుర్రాలు, టెన్ సెన్సెస్ ఏమున్నాయి? పది గుర్రాలతో మనకి పోల్చే సెన్సెస్ ఏంటంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. ఆ పది గుర్రాలతో బాహ్య ప్రపంచం వైపు పరిగెట్టడం మళ్ళీ ఎప్పుడైతే మొదలవుతుందో మనలో ఉన్న నిగ్రహము, సంకల్ప శక్తి అతన్ని పిరికితనంతో పారిపోయేవాడిగా నిందిస్తాయి. ఇది మనం గమనించుకుంటూ ఉండాలి. కొంతమంది సాధన చేస్తూ చేస్తూ ఇంకా చాలే అన్నట్టు వెనక్కి వెళ్ళిపోవటం, వాళ్ళ అందరినీ మనల్ని హెచ్చరిస్తున్నారు పరమాత్మ. ఈ గుర్రాలు కోరికలతో పాటు బయటకు వెళ్ళిపోవద్దు. అంటే ఏంటంటే మళ్ళీ నీ will power కోల్పోయావు నువ్వు, నీలో సెల్ఫ్ కంట్రోల్ మొదలయ్యింది, నువ్వు కొంచెం ప్రోగ్రెస్ అవుతున్నావు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నావు. అతన్ని పిరికితనంతో పారిపోయేవాడిగా నిందిస్తాయి. ఏమని? ఏమైంది నీకు అంటే ఇక్కడ మన అంతరాత్మలో జరిగే సంభాషణ గురించి చెప్తున్నారు. ఏమని? ఆ మనలో ఉన్న డివైన్ క్వాలిటీస్ మనల్ని లోపల ఇలా ప్రశ్నిస్తాయంట. ఏమైంది నీకు? నిన్నెంతో గొప్పగా అజేయుడు అజేయుడు నువ్వు అని అనుకున్నాం మేము, నీ అంతర్ప్రపంచంలో ఉన్న శత్రువులను సంహరించే గొప్ప యోధుడవు అనుకున్నాము, కానీ నువ్వేంటి ఇలా పిరికితనానికి సోమరితనానికి లొంగిపోయావు అని మన మనస్సాక్షే మనల్ని ప్రశ్నిస్తుంది. మనం రోజువారీ జీవితంలో ఎదుర్కొనే ఈ చిన్న చిన్న ప్రలోభాలకు లోబడిపోయి మన అంతరంలో ఇలాగే విమర్శించబడతాము. అందుకే మనకి రెస్ట్లెస్గా ఉంటాం. ఒక రొటీన్ అలవాటైపోయింది అన్నప్పుడు మనం కొన్ని రోజులు ఏదైనా ఇంట్లోకి బంధువులు రావటం కానీ, లేకపోతే పని ఒత్తిడి ఎక్కువ అవటం కానీ, ఇంట్లో ఎవరన్నా అనారోగ్యం పాలైనప్పుడు వాళ్ళని చూసుకోవాల్సి వచ్చినప్పుడు కానీ, మన అంతరంలో కనుక మనం చెక్ చేసుకుంటే ఏదో ఒకలాంటి రెస్ట్లెస్నెస్ మొదలవుతుంది. ఒక ఆందోళన కానీ, ఆ చంచలిత భావన. ఎందుకంటే మన అంతరంలో ఈ ప్రశ్నలు మొదలవుతున్నాయి, మనకి తెలియకుండానే జరుగుతుంది ఇదంతా. ఆ ఎందుకు అని ఆ ప్రశ్నలు మనలో ఉన్న డివైన్ క్వాలిటీస్ మనల్ని విమర్శిస్తున్నాయి అన్నమాట. రోజు ఎంతో గాఢ సాధన చేసేవారు కూడా ఈ శారీరక సుఖాలకు మళ్ళీ ఈజీ లైఫ్ స్టైల్ వైపుకి లాగబడి సాధనా మార్గాన్ని విరమించడం అనేది కొన్ని సందర్భాలలో కొన్ని సాధకులకి ఇలా కూడా జరుగుతుంది. ఏంటి మళ్ళీ అబ్బా ఎందుకు ఇంకా రోజు ఇట్లాగే ఎంతకాలం అని చేస్తాము అన్నట్టు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవటం. మళ్ళీ ఈజీ లైఫ్ స్టైల్ అంటే ఏంటి, లేటుగా లెగటం, ఎనిమిదింటికి తొమ్మిదింటికి లెగటం, ఆ సాధన ఏముందిలే ఇప్పటివరకు ఏం చేసాము చేసింది చాలులే అనుకోవటం కానీ, ఏది పడితే అది తినటం కానీ, ఇలాంటివి ఇవన్నీ కూడా ఈజీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోవటం అనేది జరుగుతుంది. సాధకుడు ఎప్పుడైతే ప్రయత్నపూర్వకంగా తన ఆలోచనలు ఆ వచ్చే ప్రతి థాట్ని కానీ ఆ ఇంద్రియాల నుండి కూడా ఇంకా నేను విత్డ్రా చేసుకొని, అంటే ఉపసంహరించుకొని తన లోపలి సింహాసనం వైపే, అంటే కూటస్థ స్థితిలో స్థిరం చేసే ఆ ప్రయత్నం ఎప్పుడైతే చేస్తాడో తన దృష్టిలోనే తాను ఒక హీరో అవుతాడు, అంటే ప్రశంసా పాత్రుడు అవుతాడు. అందుకే మనకి ఆపినప్పుడేమో ఒకలాంటి రెస్ట్లెస్నెస్ మొదలవుతుంది. మళ్ళీ ఎప్పుడైతే మనం వి రెజ్యూమ్ బ్యాక్, ఇంకా ఏదైతే ఆ సిచ్యువేషన్ మనల్ని ఆపిందో ఆ యోగ సాధనని మళ్ళీ అది రిజాల్వ్ అయిపోయింది, మనం చక్కగా మళ్ళీ మన రొటీన్లోకి పడినప్పుడు అమ్మయ్యా అనుకుంటాం. అంటే ఏంటంటే మన లోపల మనమే అమ్మయ్య I'm back to my routine, అంటే నాకు నేనే హీరో అయ్యాను అన్న ఫీలింగ్ మనకు వస్తుందన్నమాట. మనల్ని మనమే లోపల మన మనస్సాక్షి ప్రస్ ప్రశంసిస్తుంది. మనకు ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా ఆ సంకల్ప శక్తి అనేది కోల్పోకూడదు. సంకల్ప శక్తితో ధ్యాన సాధన వదిలిపెట్టకుండా చేస్తూనే ఉండాలి. మనకి రోజు ఒకేలాగా ఉండదు. Every day is not like the same. ఎన్నో పరిస్థితులు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది, తప్పదు. అదే మనం మనకి ఆ జీ ఈ జీవనము ఈ జన్మ తీసుకున్నదే అవన్నీ ఫేస్ చేయటానికే తీసుకున్నాము. కానీ ఆ పరిస్థితి ఎదురైనప్పుడు నాకు కావలసినట్లే ఇది జరగాలి, ఈ రోజు నాకు నచ్చినట్టు జరగాలంటే భీష్మించు కూర్చుంటే కుదరదు. ఎప్పటికప్పుడు పరిస్థితులకి మనం అది మోల్డ్ అయిపోతూ ఉండాలన్నమాట. ఎటువంటి ప్రతికూల పరిస్థితిలో కూడా మనం ఆ సాధన వదిలిపెట్టకుండా వెళ్తాము. ఎందుకంటే ఆ పరిస్థితులు వచ్చేవి కూడా మనల్ని టెస్ట్ చేయటానికి. పరమాత్మ ఓ ఏదో ఒక కబుర్లు చెప్తున్నావు, let see what happens, ఇప్పుడు నీకు ఈ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాను, చూస్తాను నువ్వెంత పట్టుదలతో ముందుకెళ్తావు అనేది చూస్తానని ఒక టెస్ట్ ముందు పెట్టినప్పుడు మనం తిట్టుకోవటము, లేకపోతే అయ్యో నాకెందుకు వచ్చింది అనుకోవటం, ఇవన్నీ ఆహ్, ఏంటంటే మన పరీక్షలో ఫెయిల్ అవుతున్నాము అని. అలా అయ్యి గమనించుకుంటూ చక్కగా ఏదో ఒక టైం కేటాయించుకోవటం. సరే అబ్సల్యూట్‌లీ చాలా టైర్డ్ అయిపోయింది లాంగ్ డే అన్నప్పుడు ఆ పనినే పనిలోనే భగవంతుడిని చూడటం మనం అలవాటు చేసుకోవాలి. ఏ పనైతే చేస్తున్నామో వర్క్ is worship. మనం ఆ పనిలో భగవంతుడిని చూడాలి. నిత్యం ఆ నామస్మరణ కానీ, మన శ్వాసతో మనం ఉండటం కానీ ఇవన్నీ కా- జరుగుతూనే ఉండాలి. ఆ పరుల మీద ధ్యాస కాకుండా మన ధ్యాసలో మనం పరమాత్మ ధ్యాసలో ఉండాలి మనం. అదే ఇక్కడ చెప్ప చెప్పేది. ఆ కన్సిస్టెన్సీ కానీ ఆ పర్సివరెన్స్, ఆ పట్టుదల వదిలిపెట్టకూడదనే చెప్తున్నారు. అంతేగాని సడన్ గా ఆపేయకూడదు సాధన అనేది. నిత్య జీవితంలో మనకి ఈ ఇన్నర్ కంపోజర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ స్థిరత్వం ఎటువంటి పరిస్థితిలోనూ కూడా I'm not losing my inner composure, ఆ స్థిరత్వాన్ని నేను కోల్పోను అన్నట్టు భీష్మించుకుని ఉండాలి మనం. ఆ ఈ దాంతోనే మనం ఈ ఎటువంటి కష్టాలు అనుకున్నా, ప్రాబ్లమ్స్ అనుకున్నా, ఛాలెంజెస్ అనుకున్నా వాటి నుండి బయటపడే ప్రయత్నము చేస్తాము. ఆ ప్రయత్నంలో కూడా పరమాత్మనే చూస్తాము. సాధనని ఆపకుండా మనం ముందుకు కొనసాగుతాము. అయితే ఈ శ్లోకం ద్వారా పరమాత్మ పట్టుదలతో, క్రమశిక్షణతో ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలి కానీ ఆగిపోకూడదు అని మరీ మరీ మనల్ని చెప్తున్నారు. సో ఇది ముప్పై ఐదవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థము. ముప్పై ఆరవ శ్లోకం చూద్దాం ఇప్పుడు. Let us welcome Sai madam. Over to you madam.
రెండవ అధ్యాయము ముప్పై ఆరవ శ్లోకము. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. నీ శత్రువులు నీ సామర్థ్యమును నిందించుచు నిన్ను గూర్చి పెక్కు అనరాని మాటలను అందురు. అంతకంటే విచారకరమైన విషయమేముండును?
Thank you madam. ముప్పై ఆరో శ్లోకాలో ఈ పద విభజన చూద్దాము. తవ అంటే నీ యొక్క, అహితాహ అహితం అంటే శత్రువులు, తవ నీ యొక్క సామర్థ్యం సమర్థత్వాన్ని, నిందంతః నిందిస్తూ, బహూన్ అనేక రకాలైన, అవాచ్యవాదాన్ అనరాని మాటలను, వదిష్యంతి అనగలరు, తతః ఇలాంటి నిందల కంటే దుఃఖతరం, ఎక్కువ దుఃఖాన్ని కలిగించేది కిం ఏముంటుంది అని ప్రశ్నిస్తున్నారు పరమాత్మ. ఇక్కడ ఏంటి డైరెక్ట్ మీనింగ్ ఏంటి? ఓ అర్జున, నీ స్వపక్షంలో కొంతమంది అయినా నీ మీద సానుభూతితో ఆలోచిస్తారేమో కానీ నీ శత్రుపక్షం వారైతే నీకు అసలు సామర్థ్యమే లేదు అని అనేక రకాలైన అవాకులు చవాకులు పేలుతూ ఉంటారు. నీకెంతకంటే వేరే ఏదైనా పెద్ద కష్టం ఉండగలదా అని పరమాత్మ అర్జునుణ్ణి ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ మనకింతకు ముందు ముప్పై ఐదవ శ్లోకంలో మనలో ఉన్న డివైన్ క్వాలిటీస్ మనల్ని ఎలా విమర్శిస్తాయి, మనలో ఉన్న ఆధ్యాత్మిక శక్తులు మనకి ఏదైతే హెల్ప్ చేస్తున్నాయో, నిగ్రహం ఇవన్నీ కూడా మనలో జాగృతం అయ్యేటట్టు మనకి హెల్ప్ చేస్తున్నాయో, అవి మనల్ని ఎలాగైతే ఈ ప్రలోభాలకి లోనవ్వకుండా హెల్ప్ చేస్తున్నాయో అవి మనల్ని అంతరంలో ప్రశ్నిస్తున్నాయని ముప్పై ఐదో శ్లోకాల్లో చెప్పాయి. ఇక్కడ ముప్పై ఆరులో ఏంటంటే ఆపోజిట్, మన శత్రువులు అంటే మనలో ఉన్న ఈ అంతర్గత శత్రువులైన ఆ అరిషడ్ వర్గాలు కానీ ఈ కోరికలు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో అవి మనల్ని చూసి ఎలా నవ్వుతాయో అని ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. దీనికి ఆధ్యాత్మిక అంతరార్థం ఏంటి? వారు నీ గురించి తక్కువగా మాట్లాడటం మొదలు పెడతారు. ఎవరు ఇక్కడ వారు అంటే మనలో ఉన్న నకారాత్మక శక్తులు, అంటే ఇలా సాధకుణ్ణి ప్రశ్నిస్తున్నాయి. ఇది కూడా అంతరంలోనే జరుగుతోంది. మనలో ఉన్న పాజిటివ్ టెండెన్సీస్ ఎలా మన క్వశ్చన్ చేస్తున్నాయి, మనలో ఉన్న నెగిటివ్ టెండెన్సీస్ మనల్ని ఎలా చూసి వెక్కిరిస్తున్నాయి. ఏమంటున్నాయి? ఏమి సాధక, నీ ట్రిప్ ఎలా ఉంది చూసావా, నిన్ను మళ్ళీ ఎలా వెనక్కి తెచ్చేసామో అని నిన్ను చూసి ఎగతాళి చేస్తాయి. ఎంతకంటే అవమానం ఇంకొకటి ఉండదు అర్జునా, ఓ సాధక అని పరమాత్మ మనల్ని మనకి హితబోధ చేస్తూ మందలిస్తున్నారు. నీ ట్రిప్ ఎలా ఉంది అంటే ఏదో కొంతకాలం వదిలేశాను, ఏదో సాధన చేసుకున్నావు, ఏదో అక్కడ బ్లిస్ఫుల్ స్టేట్ అంటున్నావు, సమాధి స్థితి అంటున్నావు, ఏదో కొన్ని కబుర్లు చెప్పావు, వెళ్ళావు, కానీ చూసావా మేము ఎంత స్ట్రాంగో నిన్ను మళ్ళీ వెనక్కి తెచ్చేసాం మేము, how is your trip అని మనల్ని క్వశ్చన్స్తూ క్వశ్చన్ చేస్తూ మనల్ని వెక్కిరిస్తున్నాయో చూసావా, ఇంతకంటే అవమానం ఇంకొకటి ఉంటుందా అంటున్నారు. ఇప్పుడు దీనికి యోగానంద గారు ఏం చెప్తున్నారు? మన ఈ అంతఃచేతన సామ్రాజ్యం అంటే మన ఈ ఇన్నర్ కాన్షియస్నెస్ లోపల ఆ సామ్రాజ్యంలో ఇన్ our Kingdom మా రెండు ఉన్నాయి, మంచి అలవాట్లు ఉన్నాయి, చెడు అలవాట్లు రెండు మనలోనే ఉన్నాయి. ఎప్పుడైతే సాధకుడు ఆత్మ పరిశీలన అంటే ఇంట్రాస్పెక్షన్ చేసుకొని ఎలా తనలో ఉన్న దుష్ట ప్రవృత్తులు అంటే బ్యాడ్ టెండెన్సీస్ కానీ దుర్గుణాలు కానీ తన సద్గుణాల మీద దాడి చేసి తనను ప్రశాంతతను దూరం చేస్తున్నాయో అని తెలుసుకుంటాడు. ఎప్పుడు ఆత్మ పరిశీలన ఇంట్రాస్పెక్షన్ చేసుకున్నప్పుడు గమనించుకుంటాడనమాట, ఈ నెగిటివ్ టెండెన్సీస్ ఎలా అయితే తన మీద దాడి చేస్తున్నాయో అని. ఇలా పరిశీలించుకోవాలి అంటే ముందు మనతో మనం ఉండి మనలో వచ్చే ప్రతి ఆలోచనను విచారించుకున్నప్పుడే అది సాధ్యమవుతుంది. ఎట్లా ఇప్పుడు ఇంట్రాస్పెక్షన్ అనేది ఊరికే కబుర్లు చెప్పటం కాదు. ఇక్కడ ఇంట్రాస్పెక్షన్ చెయ్యాలి అంటే మనకు అసలు ముందు స్థిమితంగా కూర్చుంటేనే కదా నాకు ఏ ఆలోచనలు వస్తున్నాయి, ఎటువంటి భావాలు నాలో వస్తున్నాయి, దానికి నేను ఎలా భావోద్వేగానికి లోనవుతున్నా, ఇవన్నీ మనం గమనించుకోవాలి అంటే కొద్దిగా స్థిమితంగానే ఉండాలి. ఇంట్రాస్పెక్షన్ చెయ్యాలి అన్న అదేం ఈజీ కాదు. అప్పుడే మనకు తెలుస్తుంది మనకి బ్యాడ్ టెండెన్సీస్ ఏంటి, గుడ్ టెండెన్సీస్ ఏంటి, ఎవరు దేని మీద దాడి చేస్తున్నారు అని. ఇదే ఈ విచారణ, ఈ ఆత్మ పరిశీలన కానీ ఆలోచన విచారణ చేయటం అనేది భగవాన్ శ్రీ రమణ మహర్షి వారి తత్వం ఇది. అదే ఆయన మనకి బోధించిన మౌనంలో కూర్చోండి. ఆయన ఎప్పుడు చూసినా ఆ ఒక మౌనంలో ఉన్నట్టు డీప్గా ఎక్కడో లోతుల్లోకి ఉన్నట్టు అనిపిస్తుంది. ఆయన మనకి మా టీచ్ చేసేది కూడా అదే, మౌనంలో ఉండండి, మిమ్మల్ని మిమ్మల్ని గమనించుకోండి, ఆలోచనని విచారణ చెయ్యండి అని చెప్పటమే ఆయన చెప్పేది. ఈ పరిశీలించడం అనేది ఒక ఎత్తు, అట్లా గమనించుకొని విచారణ చేసి మనలో ఉన్న సద్గుణాలను బలోపేతం చేయడం, ఆ చేసే ప్రయత్నం చేయడం మరో ఎత్తు. ఊరిని అట్లా కూర్చుని సరే గమనిస్తే సరిపోతుందా అంటే you have to do something. ఏమొస్తున్నాయో ముందు డయాగ్నోసిస్ చేస్తున్నాం, తర్వాత ట్రీట్మెంట్ మొదలవ్వాలి కదా. అలా కాకుండా బద్ధకంతోనో నిగ్రహ లోపంతోనో సాధనను మానుకున్నప్పుడు తన దుష్ట ప్రవృత్తులే తనను వెక్కిరిస్తాయి, అంటే మనల్ని. యోగానంద గారు మనకి ఇది చెప్తున్నారనమాట. ఏ సరే డయాగ్నోసిస్ చేసేసావు, ట్రీట్మెంట్ ఏంటి అంటే ఇప్పుడు నాకు బద్ధకంగా ఉంది, నేను సాధన చెయ్యను అని విరమించుకున్నప్పుడు ఆ నెగిటివ్ టెండెన్సీసే ఓకే మేమే గెలిచాము అన్నట్టు మన చూసి వెక్కిరిస్తాయి అంటున్నారు. ఇట్లా సాధన విరమించుకొని అంతర్శత్రువులతో పోరాడను అనుకున్న వారు తనలోని సద్గుణాలు దివ్య శక్తులతోనూ చెడు ప్రవృత్తుల చేతిలోని అవమాన పాలవుతారు. ఇప్పుడు ముప్పై ఐదవ శ్లోకంలో మనలో ఉన్న సద్గుణాలు డివైన్ క్వాలిటీస్తో మనం నవ్వులు పాలవుతున్నాము. ఇక్కడ ముప్పై ఆరవ శ్లోకంలో చెడు ప్రవృత్తులు, ఈ దుష్ట ప్రవృత్తులతో మనం ఎలా అవమాన పాలవుతున్నామో చెప్తున్నారు. భౌతిక గాయం శరీరాన్ని మాత్రమే బాధ బాధిస్తుంది, కానీ మానసిక తలంలో కలిగిన గాయం, ఆధ్యాత్మిక శక్తి లోపం మొత్తం మన అంతర్ ప్రపంచాన్నే చిందరవందర చేసేస్తుంది. బాడీకి వచ్చిన దానికి ఒక బ్యాండేడ్ వేసుకుంటాము, కానీ ఇటువంటివన్నీ కూడా మన ప్రయత్న లోపము, సాధన ఆపేయటం, ఇవన్నీ ఏదైతే జరుగుతోందో ఈ లోపల జరిగే యుద్ధం మొత్తం మనల్ని ఆగమాగం చేస్తాయి, చిందరవందర చేస్తాయి మన లోపల అంతర్ ప్రపంచాన్ని అంటున్నారు. అది మనం బయటికి ఎలా వ్యక్తీకరించుకుంటామంటే you're always upset. ఏది జరిగినా కొద్ది చిన్నదానికి కూడా రియాక్ట్ అయిపోవటం, అందరి మీద అరవటం, ఆ అసహనం చూపించటం, ఇలాగే మనం ప్రొజెక్ట్ చేస్తాం. ఎందుకు అట్లా ప్రతిగా ప్రతిదానికి విసుక్కుంటూ ఉంటాం అంటే లోపల ఈ యుద్ధం జరుగుతోంది, అది మనకు తెలియట్లేదు. ఆ అట్లా ఆత్మాభిమానం ఉన్న సాధకుడు ఇటువంటి అవమానాన్ని ఎంత మాత్రము సహించడు అని చెప్తున్నారు. అంటే సహించకపోవటము అంటే ఏంటి? ఆ దానికి ఏం చెయ్యాలి? సహించపో సహించడు అంటే మనకి ఆ సాధన అనేది వదిలిపెట్టకుండా నిత్యం ఆ జరుగుతూనే ఉండాలి. అప్పుడే మన అంతర్ప్రపంచంలో ఆ బ్యాలెన్స్ అనేది ఉంటుంది. గుడ్ టెండెన్సీస్, నెగిటివ్ టెండెన్సీస్ గమనించుకోవటం, విత్ the help of మనలో ఉన్న దివ్య గుణాలతో మనం చెడు ప్రవృత్తులను మనం అధిగమించటం, వాటి మీద యుద్ధం చేయటం, ఇవన్నీ కూడా మనకి సంభవం ఎప్పుడంటే సాధన ఆపకుండా మనం ముందుకు వెళ్తున్నప్పుడే. అప్పుడే ఆ మోక్ష స్థితిని మనం ప్రాప్తింప చేసుకుంటాము. ఇదే ఆ ముప్పై ఐదు ముప్పై ఆరు శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థము. మళ్ళీ వచ్చే బుధవారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.